శ్రీమాత్రే నమః. కామాక్షి వ్రతం 3వ వారం అండి. ఆధ్యాత్మికంగా జీవనం సాగించే వారికి ఒక రహస్యం చెబుతాను. ఏంటంటే, మన ఇంటి ఆచారాలను సాంప్రదాయాలను పాటిస్తూనే అందరి దేవతలను కూడా ఆరాధించాలి. ఏ పూజ చేసినా, ఏ దేవతను ఆరాధించినా కూడా మన ఇష్ట దైవాన్ని ఆ దేవతలో స్మరించుకోవాలి. మనకు ఆ భావన రావాలి. ఎలాగా అని అలా భావన వచ్చింది అని అంటే చాలా ఆ దేవతకు దగ్గరంటే మనం అసలు వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలిగినట్లే. చాలా సింపుల్గా చెప్తానండి. ఇప్పుడు లలితమ్మను ఎలా భావించుకోవాలి అని అంటే, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తాం, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటాం. నీవు గోప్త్రి గోవింద రూపిణి, గోవింద రూపంలో ఉన్న అమ్మవి అని భావించాలి. శివాలయానికి వెళ్తాం, శివుణ్ణి దర్శనం చేసుకుంటాం. సంహారిణి రుద్రరూప అంటే నువ్వు రుద్రానివమ్మ, ఆ రూపంలో దర్శనమిచ్చే తల్లివి అని అర్థం.